Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు వరల్డ్స్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ గారితో కొన్ని రింగ్స్ గురించి డీటెయిల్గా కనుక్కుందాము. నమస్తే సార్.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. చెప్పండి, ఏంటి విశేషాలు?
బాబా గారు, మీరు రింగ్స్ గురించి చెప్తుంటారు కదా, టాటాయిస్ రింగ్, థంబ్ రింగ్ గురించి అంటుంటారు కదా.
అవును అవును.
సో ఏ రోజు పెట్టుకోమంటారు? మరి మేము కూడా మీలాగా పెట్టుకుంటే కోటీశ్వరం అవుతామా గురుగారు? చెప్పండి.
నేను కోటీశ్వరుడు అయ్యానా?
అవును, అయినా గురుగారు, నేను ఇక్కడ ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత మీరు అంటే ఇల్లు కొనుక్కోవడం జరిగింది.
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు? ఎంత అమౌంట్తో ఇల్లు కొనుక్కున్నాను?
కోటి 20 లక్షలు అనుకుంటాను.
20 లక్షలు. మరి ఇంకా మళ్ళీ తర్వాత దాదాపుగా 69 లక్షలు.
ఇంకా నెక్స్ట్ ఆఫీస్ కూడా తీసుకున్నారు, లక్షలు తీసుకున్నారు.
అంటే నేను ఇప్పుడు కోటీశ్వరుని అని నమ్ముతున్నారా?
అదే కదా గురుగారు. సో మేము అదే అనుకుంటున్నాం ఏంటంటే, మేము కూడా అట్లా రింగ్స్ పెట్టుకుంటే కోటీశ్వరులం అవుతామా?
మీరు పెట్టుకున్నారు కదా, ఒకసారి చూపించండి.
పెట్టుకున్నాను, అందుకే నేను కూడా ఆఫీస్కి వచ్చిన తర్వాత రింగ్స్ తీసుకున్నాను, పెట్టుకున్నాను.
పెట్టుకున్నారు. ఏంటి ఇది? తాబేలు ఇక్కడ బొటనవేలు.
ఇది థంబ్ రింగ్, బొటనవేలు రింగ్ ఒకటి తీసుకున్నాను, ప్లస్ టాటాయిస్ రింగ్, తాబేలు రింగ్ కూడా తీసుకున్నాను.
ఏమైనా పాజిటివ్ కనిపించిందా నీకు?
కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. సో అందుకనే మా ప్రేక్షకులు కూడా అందరు కోటీశ్వరులు కావాలి కదా, సో అందుకే వాళ్ళకు కూడా రింగ్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్దామని ఈ రోజు ఈ video చేద్దామని అనుకుంటున్నాము.
తప్పకుండా. వేలాధికారులు, లక్షాధికారులు, కోటీశ్వరులు. నేను కూడా ఒకేసారి కోటీశ్వరులు ఏం కాలేదు.
ఎస్, అవును,
ఫస్ట్ వేలాధికారి, లక్షాధికారి అండ్ కోటీశ్వరుడు.
ఎస్, అవును గురుగారు.
సో మరి ఈ రోజే ఎందుకు అడుగుతున్నారు మరి?
సో ఎందుకనుకుంటే మనము ఇప్పుడు నెక్స్ట్ మంచి కాలం ఎప్పుడు రాబోతుందో తెలుసుకుంటే మరి ప్రేక్షకులు తీసుకుంటారు కదా.
మంచి కాలం అంటే ఇంకా మార్చి 15వ తారీఖు 2024 golden time అంటారు.
Okay okay
అంటే శుక్రవారం రోజు 15వ తారీఖు ఎప్పుడు వచ్చినా అది యోగ కాలం అంటారు numerological ప్రకారం.
okay okay
ఇది ఓన్లీ న్యూమరాలజికల్ ప్రకారంగానే.
okay okay.
So తప్పకుండా ఏంటంటే ఈ 15వ తారీఖు మార్చి నెలలో, ఎందుకంటే శివరాత్రి వెళ్ళిన వారం రోజులకి ఇది వస్తుంది.
Next వీకే వస్తుంది. అవును అవును అవును, శుక్రవారం వస్తుంది.
అంటే అది శుక్రవారం వస్తుంది, శివరాత్రి కూడా శుక్రవారం వస్తుంది.
అవును
సో 8వ తారీఖు శివరాత్రి, మరియు మనం 24 గంటల మహామృత్యుంజయ యజ్ఞం చేస్తున్నాం కాబట్టి సో ఈ రింగ్స్ అన్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది.
అవును అవును. పూజలు
తర్వాత చాలా పవర్ఫుల్ ఉంటాయి. ఇంకా తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు కూడా మనం ఉదయం సాయంత్రం నిత్యాది చేస్తాం కదా, ఇక్కడ కూడా పవర్ఫుల్.
అగ్నిహోత్రం చేస్తారు మీరు. అవును, దాంట్లో పెడతాం. అవును,
సో శుక్రవారం రోజు 15వ తారీఖు వచ్చినప్పుడు యోగకాలం గోల్డెన్ టైం.
ఓకే,
అయితే ఈసారి ఎప్పుడు మనమే వీడియోలు చేస్తుంటాం ఇట్లా 15వ తారీఖు వస్తుంది అని, కానీ ఇప్పుడు ప్రేక్షకులే వాళ్ళు ఫోన్ చేసి మాకు 15వ తారీఖు వరకు కావాలి అని అంటే, నేను ఎప్పుడు క్యాలెండర్ చూడలేను కాబట్టి మొన్న క్యాలెండర్ చూస్తే మనకి ఏంటంటే శుక్రవారం 15వ తారీఖు వస్తుంది అని మేము గమనించాము.
అవును, అడుగుతున్నారు రింగ్స్ కావాలి అని ఆర్డర్ అడుగుతున్నారు. అవును అవును
సో అందుకోసమే మీ అందరూ కూడా thanks, చాలా thanks. ఎందుకంటే 15వ తారీఖు శుక్రవారం వస్తుంది మీరే గుర్తు చేశారు కాబట్టి.
అవును.
నేను ఎప్పుడో చెప్పాను, వదిలిపెట్టేశాను. ఆల్రెడీ నేను పెట్టుకున్నాను 2018 సెప్టెంబర్ 15, 2018 అంటే ఇప్పుడు 6 సంవత్సరాలు అయింది.
ఓకే, పెట్టుకున్నారు. ఓకే, 6 years వాళ్ళు.
అయితే కొందరు ఏమనుకుంటారు, ఇప్పుడు నేను పెట్టుకోగానే కోటీశ్వరులు కాలేదు. కొందరు అయితే అవుతారు కావచ్చు 10 రోజులు 20 రోజులు, కానీ అంత పర్ఫెక్ట్గా నేను చెప్పలేను.
అవును అవును
వాళ్ళ యొక్క కర్మ, వాళ్ళు చేసే పని దాన్ని బట్టి. అయితే వీటిలో పవర్ ఉంటుంది, తప్పకుండా పవర్ ఉంటుంది.
ఉంటుంది కదా గురుజీ.
అది ఏంటిదో మనం తెలుసుకుందాం. ఇంతకుముందు తాబేలు ఉంగరము, ఇంతకుముందు బొటనవేలు ఉంగరం వేరు.
వేరు. అవును,
అప్పుడు మామూలుగా వాటిపైన నంబర్లు లేవు.
లేకుండే. ఓకే ఓకే
ఇప్పుడు మనం తాబేలు ఉంగరం పైన 1 5 9, మళ్ళీ 6 7 2 4 3 8, ఇవన్నీ కూడా లోషో గ్రీన్లో ఇది ఏదైతే సూర్య యంత్రం ఉందో, అష్టలక్ష్మి యంత్రం ఉందో, ఇది తాబేలు ఉంగరం పైన పెట్టడం జరుగుతుంది నంబర్.
ఓకే ఓకే
సో దీనివల్ల చాలా పవర్ఫుల్గా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏవైనా నంబర్స్ మిస్ అయ్యాయి అనుకోండి. ఇప్పుడు Example, me date of బర్త్లో ఏ నంబర్ మిస్ అయింది?
ఓకే. నాది 3 లేదు అనుకుంటాను కదా.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మీది 14 నవంబరు 1979లో దీంట్లో మనకు 5 and 6 వస్తుంది.
7 అవును. ఓకే.
ఓకే, దీంట్లో మీకు కనిపించేది 3 లేదు, నిజంగానే 3 లేదు, 2 లేదు,
3 లేదు. అవును. ఓకే.
2 లేదు కదా.
2 కూడా లేదు.
సో అట్లా ఈ నంబర్స్ ఏవైతే మిస్ అయినాయో, ఇలా మిస్ అయినాయో ఇది ఫిలప్ చేస్తుంది.
అవును. ఓకే ఓకే. రింగ్ పెట్టుకుంటే మనకు అది ఫిల్ అయిపోతుంది.
అలా మిస్ అయినాయి మీకు ఇది ఫిలప్ చేస్తుంది.
అచ్చా అచ్చా.
ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్లో, నేను నా డేట్ ఆఫ్ బర్త్లో ఇప్పుడు 5 7 1979.
ఓకే ఓకే ఓకే
ఓకేనా?
ఓకే గురుగారు.
సో నా దాంట్లో కూడా ఏం కనిపిస్తుంది అంటే 4 లేదు, 4 లేదు, తర్వాత 8 కూడా లేదు, 8 కూడా లేదు.
4 లేదు. అవును. 8 కూడా లేదు.
సో ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 5 and 2 వస్తుంది, కువా నంబరు 3 వస్తుంది. సో నాకు ఏమేమి ఉన్నాయి చూడండి, ఇప్పుడు దాదాపుగా 6 కూడా లేదు చూడండి, ఇక్కడ 6 కూడా లేదు.
6 కూడా లేదు. ఓకే.
సో దీనివల్ల ఇప్పుడు నాకు 3 ఉంది, 2 ఉంది, 5 ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి కానీ 7 6 లేదు.
ఈ 4 లేదు, 8 లేదు, 6 లేదు.
ఓకే ఓకే
సో దీనివల్ల 4 ఇక్కడ ఉంది, 8 ఇక్కడ ఉంది, తర్వాత 6 కూడా ఇక్కడ ఉంది.
ఓకే ఓకే.
ఓకేనా? అందుకోసమే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అంటే దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మంది ఉన్నారు కదా, ఒక 10 మందియో 100 మందియో అన్ని బాక్సులు నిండుతాయి.
అవును. ఓకే, అందరికీ నిండాయి అంటారు అంత బాక్సెస్ ఫిల్అప్.
మన దాంట్లో న్యూమరాలజీ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ముస్లిం సోదరుడు ఉన్నాడు, ఆయన పేరు యూసుఫ్ ఏదో, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో అన్ని నంబర్లు ఉన్నాయి.
అవునవునా. యూసుఫ్ ఆదం. యూసుఫ్. ఓకే, సో అందరికీ ఉంది అంటారు.
అందరికి ఉండవు. సో అందుకోసమే దానివల్ల ఈ లోషోగ్రీలో అన్ని నంబర్లు ఉండడం వల్ల మీకు మంచి మంచి బలరేఖలు వస్తాయి.
ఓకే ఓకే వాళ్ళని.
సో ఇది ఈ బలరేఖ వచ్చింది అనుకోండి 456, ఇలా 456 బలరేఖ వచ్చింది అనుకోండి, మనకు దీన్ని ఏమంటారంటే గోల్డెన్ లైన్ అంటారు.
Okay okay
అంటే అద్భుతమైన రేఖ అని అంటారు అనమాట. చాలా అద్భుతం.
okay
వాళ్ళకి సంపద సమృద్ధి అన్నీ ఉంటాయన్నమాట.
okay
ఇంకా ఒకవేళ ఈ లైన్ వచ్చింది అనుకోండి, ఈ సక్సెస్ లైన్ అంటారు, 159 Success line.
okay okay success line.
ఇదేమో ప్రాపర్టీ లైన్. చాలా మంది అనుకుంటారు కదా, మేము ఇల్లు కట్టుకోవాలి, మాకు ల్యాండ్ ఉండాలి, మాకు ఆస్తులు ఉండాలంటే ఇది ప్రాపర్టీ లైన్, ఆస్తులు.
అవును గురుగారు. అవును. ఓకే ఓకే గురుగారు.
ఓకేనా? తర్వాత మేము చాలా బాగా మేధావి, గ్రూప్స్ ప్రిపేర్ కావాలి, కలెక్టర్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, ఎంపీ కావాలి, ఎమ్మెల్యే కావాలి, రాజకీయ ఇట్లా వీళ్ళకి ఇది మేధావి రేఖ.
ఇది ఓకే
సో ఇది కూడా వాళ్ళకి వర్తిస్తుంది. ఇది థాట్ ప్రాసెస్ లైన్, అంటే కొత్త కొత్త ఆలోచనలు.
ఓకే ఓకే మీ ideas.
ఓకేనా?
Okay
అదేవిధంగా ఇది రాజకీయం లైన్ కూడా. తర్వాత ఇది యాక్షన్ ప్లాన్. అన్నీ చెప్తారు కానీ అసలు యాక్షన్లోకి రారు. సో ఇది యాక్షన్ ప్లాన్ అన్నమాట.
okay
తర్వాత ఫిలాసఫీ అంటే కవులు, ఋషులు, యోగులు, వ్యాపారం, ఇదంతా ఎమోషనల్, ఇవన్నీ ఇక్కడ కనెక్ట్ అవుతుంది.
okay
3 5 7. So ఇట్లా ఇవన్నీ ఇదిగో ఇది మనకు ప్రాక్టికల్ లైన్ అంటారు, దీన్ని డైమండ్ లైన్ అని కూడా అంటారు.
okay practical.
So ఇది మహాత్మా గాంధీకి, ఇప్పుడు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి, ఇవి అంటే మనకు 2000 అసలు ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే 2000 సంవత్సరంలో పుట్టిన పిల్లలకి ఇలాంటి బలరేఖలు ఏవి ఉండవు.
Okay okay
ఎందుకంటే 9 నెంబర్ మిస్ అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే 19వ శతాబ్దంలో పుట్టిన వాళ్ళకి 19 ఉంటుంది.
9 ఉంటుంది. అవును.
సో అందుకోసం ఏదో ఒకటి మిస్ అయ్యి ఉంటుంది. సో అందుకోసమే పిల్లలు కొంచెం అబ్నార్లా ఉంటారు.
ఓకే
ఉంటే తెలివి పరంగా ఉంటారు, చాలా హైయెస్ట్గా ఉంటారు మార్కులు, లేదంటే చాలా ఇబ్బందిగా ఆటిజము, మెంటల్లీ రిటైర్డ్, రకరకాలుగా అంటుంటారు పిల్లలు. ఏంటి మీ అమ్మాయి ఇలా చేస్తున్నది, మీ అబ్బాయి ఇలా చేస్తున్నారు అంటున్నారు.
ఓకే
సో వాళ్ళకి చాలా చక్కగా ఈ విధంగా మనం రెమెడీ, ఒక మంచి రెమెడీగా మనం ఈ రింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే దాదాపుగా 99% ఆన్లైన్లో, అంటే మనం కొరియర్ ద్వారా లేదు, 1% ప్రయత్నం చేస్తాం.
అవును.
1% మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఫోన్ నెంబర్ కూడా మీ అందరు తెలుసు, 809641345 6, 10 AM to 5 PMకి మీరు వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి.
5 కాల్ చేయండి.
సో ఈ లోషు గ్రిడ్ రింగ్ ఎంత పవర్ఫుల్ అంటే, మీరు ఇక్కడ 1 5 9 మొత్తం ప్లస్ చేస్తే 15 వస్తుంది.
ఓకే
సో 4 3 8 మొత్తం ప్లస్ చేస్తే 15 వస్తుంది.
ఓకే
ఈ 2 7 6 మొత్తం ప్లస్ చేస్తే 15 వస్తుంది. మీరు ఎటువైపున ప్లస్ చేసినా 15 వస్తుంది.
ఓకే ఎటు సైడ్ నుంచి అయినా 15.
సో అందుకోసమే 15 ఎక్కడైనా వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తున్నాము అంటే, ఈ 15వ తారీఖు మీరు ఈ సిల్వర్ రింగ్ కావచ్చు, గోల్డ్ రింగ్ కావచ్చు, మీకు స్తోమత ఎంత ఉంటే అంత, సో మీ స్తోమత ఎంత ఉంటుందంట.
ఓకే రింగ్ పెట్టు. గోల్డ్ అయినా
సో ఈ 15 నెంబర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 15 అంటే 1 + 5 అంటే 1 + 5 ఎంత అవుతుంది?
6 6 అవుతుంది.
6 అవుతుంది. అంటే శుక్రుని యొక్క అనుగ్రహం, లక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
తప్పకుండా ఈ తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్లనేమో డబ్బు స్థిరంగా ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
ఈ బొటనవేలు రింగ్ పెట్టుకోవడం అంటే ఇది శుక్రాచార్యుడు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ, భార్య, భర్తలు, పిల్లలు అందరూ బాగుంటారు.
ఓకే.
వరల్డ్ వైడ్గా డబ్బు వస్తుంది. నాకు ఇప్పుడు రావట్లేదా?
వస్తుంది గురుగారు.
నాకు అమెరికా నుంచి వస్తాయి, దుబాయ్ నుంచి వస్తుంది, లండన్ నుంచి వస్తుంది, మలేషియా నుంచి వచ్చింది, సింగపూర్ నుంచి, 20 దేశాల నుంచి నాకు డబ్బు వస్తుంది.
వస్తున్నారు.
సో అంతకుముందు నాకు రాలేదు, 2018 ముందు నాకు డబ్బు రాలేదు. ఓన్లీ లోకల్లోనే వచ్చింది, హైదరాబాద్ నుంచి, ఈ డిస్టిక్లో నుంచి.
ఇప్పుడు ఎన్ఆర్ఐ కూడా కాల్ చేస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు.
చాలా చాలా లక్షలు లక్షల్లో వస్తున్నాయి అక్కడ నుంచి.
ఎస్.
ఓకేనా? సో అందుకోసం మీ బిజినెస్ కూడా వరల్డ్ వైడ్గా, ఇది ప్రాక్టికల్, ఎవరో చెప్తే నేను చెప్పేది కాదు, ఏ పుస్తకంలో చూసి చెప్పేది కాదు, నేను పెట్టుకున్నా, నేను అనుభవిస్తున్నా, రిజల్ట్స్ వస్తున్నాయి.
ఎస్.
చాలామంది మా శిష్యులు మా యూట్యూబ్లో ఫాలో అయ్యే వాళ్ళు అందరూ పెట్టుకున్నారు. సో దయచేసి మీకు ఈ video నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన 4 బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఇంకా నేమ్ కరెక్షన్స్ గురించి చెప్పమంటారా గురుగారు?
నేమ్ కరెక్షన్స్,
మీకు నేమ్ కరెక్షన్స్ గురించి కావాలనుకుంటే కాల్ చేయండి ఇదే నెంబర్కి. నేమ్ కరెక్షన్ కానీ చిన్నపిల్లలకి నేమ్స్ పెడతాము, లక్కీ నేమ్స్ పెడతాము, business names కూడా పెడతాము.
అంటే నేమ్ కరెక్షన్లో చిన్నపిల్లలకి lucky names, business names, name correction కూడా చేస్తాం భారతీయులకు మరి విదేశీయులకు.
సో ఇంకా నేమ్ కరెక్షన్ కూడా చేస్తాము. విదేశీలకు కూడా ఉంటుంది ఆప్షన్. సో నేమ్ కరెక్షన్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ మన సర్వీస్లో
Then mobile numbers కూడా మీకు కావాలంటే మంచి మొబైల్ నెంబర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
లక్కీ మొబైల్ నెంబర్ ఎంత ఎంత ఉంది మన దగ్గర?
లక్కీ మొబైల్ నెంబర్లో మనకి 19,999 నుంచి 20,000 నుంచి 46,000 వరకు ఉంది ఆప్షన్.
అంటే ఒక రూపాయలకి 20,000, అంటే 46,900.
999 ఉంది. సో 46 నెంబర్ ఉంటుంది అది.
అది ఎక్సలెంట్ 46 నెంబర్ ఇది.
సో మీకు ఏ నెంబర్ కావాలనుకున్నా ఒకసారి కాల్ చేయండి.
తర్వాత వెహికల్ నెంబర్స్ చాలా ఈ మధ్య వెహికల్ నెంబర్స్
వెహికల్ నెంబర్స్ కూడా మేము ఇస్తున్నాం, ప్రొవైడ్ చేస్తున్నాము, మీరు తీసుకోవచ్చు.
మీరు డైరెక్ట్గా రావచ్చు లేదా ఆన్లైన్లో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఎస్ ఎస్ అవును, రానవసరం లేదు.
వెహికల్ నెంబర్కి అయితే ఇక్కడ రానవసరం లేదు, మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ రానవసరం లేదు.
సో ఓన్లీ
మీరు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా మీకు ప్రొవైడ్ చేస్తారు.
మొబైల్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాము, వెహికల్ నెంబర్ కూడా ఆన్లైన్లోనే ఇచ్చేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ అపాయింట్మెంట్ కూడా ఇస్తాము, దానికి డైరెక్ట్ కూడా ఇస్తాము, ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఇస్తాము, విదేశీలకు కూడా ఉంది.
తర్వాత పర్సనల్ అపాయింట్మెంట్ కూడా డైరెక్ట్ విదేశీలో కూడా ఉందా?
సో ఆప్షన్ కూడా అవైలబుల్.
ప్రైస్ చెప్పండి మరి వాళ్ళు.
సో ఆన్లైన్ అపాయింట్మెంట్స్కి మీకు 6,999 అంటే ఒక్క రూపాయి తక్కువ 7,000 ఉంటుంది. అదే ఎన్ఆర్ఐస్కి ఫారినర్స్కి అయితే మీకు 15,999 ఉంటుంది.
Very good, so business name
ఓకేనా? Then ఇంకేమైనా డౌట్ ఉంటే call చేయండి. బిజినెస్ నేమ్స్కి మనము 15,999.
foreign వాళ్ళకి 33,900 and lucky marriage డేట్స్కి
ఎస్, సో అబ్జర్వ్ చేయండి. లక్కీ మ్యారేజ్ డేట్స్కి కూడా మనము 15,999 ఇస్తున్నాము.
15,900. అంటే లక్కీ మ్యారేజ్ డేట్స్కి ఎలా కలవాలి మనకు?
అది కూడా మనం ఫోన్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి.
అంటే ఎవరైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురి యొక్క జాతకాలు పంపించాలి, వాళ్ళ జాతకాలు అంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి మనం న్యూమరాలజికల్గా మంచి డేట్ ఫిక్స్ చేయడం జరుగుతుంది.
ఎస్, అవును చెప్తాము.
ఓకేనా?
ఎస్,
ఇంకా ఎలాంటి వివరాలు తెలుసుకోవాలంటే మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నార్మల్ కాల్ చేయండి, అందరూ వాట్సాప్ కాల్ చేస్తే మీకు
5 గంటల వరకు మా కాల్ చేయండి. ఎస్, వాట్సాప్ కాల్ కూడా చేస్తున్నారు, నార్మల్ కాల్ చేయండి. దాని తర్వాత మీకు కాల్ చేయాలనుకుంటే మెసేజ్ పెట్టండి, మేము రిప్లై ఇస్తాం డెఫినెట్గా.
Okay, thank you, thank you.
Yes, thank you.
అందరికీ గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కింద గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలండి, మీకు జరుగుతుంది. మేము అన్నాము, విన్నాము, కన్నాము, అనుభవిస్తున్నాం, మీరు కూడా అనుభవించాము.
Yes, మీకు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిపోయింది కూడా.
Yes, thank you.
Thank you, thank you, thank you, thank you.